Chandrababu Kalyan గారు గెలిచ ఆ, కలిశారు కదా, ఎలా అనిపిస్తుంది?
ప్రజెంట్ బాగానే ఉంది. ఎందుకంటే ప్రజెంట్ మన ఏపీ పరిస్థితి ఎలాగుందో అందరికీ అర్థమవుతుంది.
ఉమ్,
రీసెంట్గా ఎడ్యుకేషన్ మినిస్టర్ ఏమన్నాడో మీ అందరికీ తెలుసు.
ఉమ్,
చదువుకోవడం పిల్లలు ఎక్కువ అయ్యేసరికి జాబ్స్ లేవంట.
ఆ,
ఆ మాట నోట్లో నుంచి ఎలాగొచ్చిందో అతనికి తెలియాలి. మళ్ళీ అతను ఒక ఎడ్యుకేషన్ మినిస్టరు.
ఆ,
అదే ఈసారి వీళ్ళిద్దరు కలిసారుగా, మనకి జాబు ఆపర్చునిటీస్ ఎక్కువగా వస్తాయి, ముందు ఏపీ ప్రజలు బాగుంటారు.
ఉమ్,
ఇంకొకటి ఆలోచించాలంటే ఇప్పుడు గ్రాండ్ ఫాదర్ గ్రాండ్ మదర్ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇచ్చే మూడు వేలు చూస్తున్నారు కానీ వాళ్ళ ఇంట్లో అన్ జాబ్స్ లేని వాళ్ళని చూడట్లేదు.
ఉమ్.
ఉన్నారు, చాలామంది ఉన్నారు, వాళ్ళకి ఇచ్చే మూడు వేలు చూస్తున్నారు కానీ అరే ఇలా మా పిల్లవాడికి జాబులు లేవే, మూడు వేలు ఇచ్చినందుకు jaganకి ఓటేస్తున్నారు కానీ జాబులు లేని పిల్లలకి ఓట్లు, అంటే జాబ్ లేదు కదా పిల్లలకి. ఇప్పుడు మా నేనున్నాను గ్రాండ్ నేనున్నాను ఇప్పుడు ఇంట్లో ముసలాళ్ళు ఉంటారు, వాళ్ళు మూడు వేలు ఇస్తున్నారని ఆ jaganకే ఓటేయాలనుకుంటారు.
ఆ, అర్థమైంది.
కానీ నిరుద్యోగ ఉద్యోగులు ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళ గురించి ఆలోచించి ముసలి వాళ్ళు కూడా ఆలోచించి ఈసారి ఓటు మంచిగా వేస్తే బాగుంటుంది, మంచిగా గెలవాలి. ఎందుకంటే ఈ jagan వచ్చినాక ఏమి లేవు, అందరూ హైదరాబాద్ వచ్చి ఉంటున్నారు. ఏ ఎక్కడ మనం ఏపీలో ఇలాంటి ఎక్కడ ఫెసిలిటీస్ లేవు కాబట్టి హైదరాబాద్ వచ్చి ఉంటున్నారు. ఇక్కడ రేవంత్ రెడ్డికి ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి అలాగే మన ఏపీలో బాగుంటే బాగుంటుంది. నెక్స్ట్ సీఎం కంపల్సరీగా chandrababu కానీ pawan kalyan కానీ రావాల్సిందిగా కోరుతున్నాము.
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళ వాళ్ళు ఎందుకో ఎందుకు రాజకీయం చేస్తున్నా కూడా అర్థం కావట్లేదు ప్రజెంట్. ఇంకా రోజా అంటావా, ఏదైనా పార్టీలకి వాటికి వీటికి డ్యాన్స్లు వేయడం తప్పక వేరే ఆలోచన ఉండదు. ఆ కొడాలి నానికి నోరు తెలిస్తే బూతులు తప్ప ఇంకోటి ఇంకోటి ఉండదు. వాళ్ళు ప్రజలకి ఏం చేశారో వాళ్ళ మనశ్శాంతిని మనశ్శాంతికి చెప్పాలి వాళ్ళు.
I T minister.
IT మినిస్టరా? మన IT minister ఎవరో కూడా ఎలాగుంటాడో కూడా తెలియదు. అంటే వాళ్ళు చేసే అలాగున్నాయి, ఏదేదో చదువుతుంటాడు IT minister, good అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. ఏది ఒక్క IT IT రంగం బాగుంటే ఏపీ పిల్లలు అందరూ ఇక్కడికి ఇక్కడికి ఎందుకు వచ్చి ఉంటారు? అది కరెక్టే కదా, కొంచెం ఆలోచించాలి.
Okay, and Chandrababu Jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
సిబిఎన్ మా ఓటు ఈసారి మాత్రం సిబిఎన్కే.
మీ ఓటు ఎవరికి? Thank you bro.